హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల్లో చాలామంది మరణిస్తూ ఉంటారు. సామాన్య ప్రజలే కాకుండా అక్కడక్కడ ప్రముఖ వ్యక్తులు కూడా ఈ ప్రమాదాలకు గురవుతూ ఉండడం మనం గమనిస్తూ ఉన్నాము. అటువంటి ప్రముఖుల్లో సిక్కోలు ముద్దుబిడ్డ స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు యాక్సిడెంట్కి గురైన ప్రదేశాన్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రమాదాలని అరికట్టాలంటే మన జీవన విధానంలో పెరుగుతున్న వేగానికి అనుగుణంగా సదుపాయాలు కూడా పెంచాలి. అంటే ఇప్పుడు పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకొని దానికి అనుగుణంగా రహదారులను విస్తరించాలి. మన దేశంలో 25 సంవత్సరాల క్రితం స్వర్ణ చతుర్భుజి అనే పేరుతో వాజ్పేయి గారి హయాంలో హైవేల నిర్మాణం జరిగింది. అప్పట్లో అనగా 2000 సంవత్సరంలో 6 లైన్లకు సరిపోయిన స్థల సేకరణ జరిగింది. కానీ 4x6 lines మాత్రమే వేశారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని హైవేలను 6 లైన్స్ చేసేశారు. అంతేకాకుండా ప్రమాదాలు జరగకుండా వేగంగా గమ్యస్థానాన్ని చేరుకోవడానికి అనుకూలంగా అవసరమైన ప్రతి చోట ఫ్లైఓవర్ నిర్మించారు. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్ రావాల్సి ఉంది. కానీ ఇక్కడ వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఒత్తిడి చేయడం వల్ల బైపాస్ రోడ్డు వేద్దామని ఇప్పటి వరకు నిర్మాణాలు చేపట్టకుండా ఆగిపోయింది. వీడియోలో కనిపిస్తున్నట్టు ఊరి వెనక వైపు నుంచి బైపాస్ రోడ్డు రావాల్సి ఉండగా స్థల సేకరణలో హైవే వారికి రైతులకి అవగాహన కుదరకపోవడం వల్ల ఇదే ప్రాంతంలో ఫ్లైఓవర్ నిర్మించడానికి హైవే వారు సిద్ధమయ్యారు. జీబ్రా లైన్లు వేసి ఉన్న ఈ ప్రదేశంలోనే ఎర్రన్నాయుడు గారికి యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదకరమైన మలుపు దగ్గర ఎంతోమంది ప్రమాదానికి గురయ్యారు. దీనితో పాటు దీని దగ్గరలో ఉన్న ఇంకొక మలుపు ఉంది, అది రామతీర్థాలు వెళ్ళే జంక్షను. అక్కడ కూడా చాలామంది ప్రమాదానికి గురయ్యారు. ఇలాంటి ప్రమాదాలు తగ్గాలి అంటే మాత్రం కంపల్సరీగా ఇక్కడ ఫ్లైఓవర్ రావాల్సిందే. ఇక్కడ కనిపిస్తున్న రామతీర్థాల జంక్షను మరీ రద్దీగా ఉండే ప్రదేశము. ఇక్కడ నిరంతరము పోలీసుల నిఘా ఉన్నప్పటికీ కూడా చాలా యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రాంత వ్యాపారస్తులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఫ్లైఓవర్కు బదులుగా ఓపెన్ ఫ్లైఓవర్ నిర్మించడానికి డిజైన్ మార్చి ఉన్నారు. ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించడం వలన శ్రీకాకుళం నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్కి మరియు వైజాగ్కి వేగంగాను సురక్షితంగాను చేరుకోవచ్చు. ఈ సిక్కోలు ప్రాంతానికి దేశవ్యాప్తంగా మంచి పేరును తీసుకొచ్చిన ఈ మహనీయుణ్ణి కోల్పోవడం చాలా దురదృష్టకరం. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.